ఈ మధ్య కాలంలో ఇలా కూడా ఉన్నారు. ఏంటి అంటే మీరు నమ్ముతారో లేదు, మీరు నచ్చలేదు వదిలేయాలి అంటే, ఒకప్పుడు మీరు నాకు నచ్చలేదు, మీరు తప్పు చేశారు, మీరు అవసరం లేదు అని చెప్పి వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. తప్పు చేసిన వాళ్ళే ఒక సిచ్యువేషన్స్ క్రియేట్ చేసి, ఒక ఒక సమస్యని క్రియేట్ చేసి, అది తప్పు నీదే అని ప్రూవ్ చేసి, నిన్ను బ్లేమ్ చేసి, వాళ్ళదేం తప్పు లేదు అని ప్రూవ్ చేసుకొని వదిలేస్తారు. ఎలాగా అంటే మళ్ళీ వాళ్ళ మీద ఎలాంటి తప్పులు పడకుండగా నీ మీదే తప్పు వేసేసి, మళ్ళీ నువ్వే వాళ్ళను వదిలేసావు అన్నట్లుగా వాళ్ళ సింపతిని గెయిన్ చేసుకొని మొత్తానికి నీదే తప్పు అని ప్రూవ్ చేసి వదిలేస్తారు. ఇలా కూడా ఉన్నారు ఇప్పుడు. ఒకప్పుడు ఇలా ఉండేది కాదు. నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు నువ్వు వద్దు అని చెప్పి వదిలేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఒక డ్రామా క్రియేట్ చేసి మొత్తానికి వాళ్ళు కరెక్టు అని ప్రూవ్ చేసుకొని నీదే తప్పు అని ప్రూవ్ చేసేసి వదిలేస్తారు. ఇప్పుడు ఇలాగే జరుగుతుంది. నిజమా కాదా కామెంట్ చేయండి. బాయ్.